సిక్స్త్ రైతు సభ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా ప్లస్ పెద్దపల్లి జిల్లాకి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ఆ సభలో మోడీ గారిని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే కేంద్రం నుండి ప్రభు కేంద్ర ప్రభుత్వం నుండి అన్ని పథకాలను తీసుకొచ్చుకొని ఇక్కడ ప్రతి ఒక్క కేసీఆర్ కిట్ అని, ఇవ డబుల్ బెడ్రూమ్ ఇండ్లని ఇవన్నీ తీసుకొచ్చుకునేటి అన్నీ కూడా కేంద్రం నుండే తీసుకొచ్చుకుంటున్నాడు ఇవన్నీ కూడా. కానీ కేసీఆర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విమర్శించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఫస్ట్ నువ్వు అధికారంలోకి రాకముందు ఏం మాట్లాడినావు కేసీఆర్ గారు అని చెప్పేసి భారతీయ మహిళా మోర్చా నుండి మేము అడుగుతున్నాము. దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పాను, నిరుద్యోగ సమస్య అని చెప్పినావు. ఇంతవరకు కూడా ఆ సమస్యలేవి పట్టించుకోకుండా ఎన్ని రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయో నీకు కనిపించడం లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఇప్పటి వరకు కూడా నిన్న మొన్న నువ్వు సభ పెట్టి పోయినాక కూడా రైతు ఒక ఒక కరీంనగర్ జిల్లాలో ఒక తండ్రి ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. దానికి మాత్రం ఏమీ మాట్లా రైతు సభ అని పెట్టినావు. ఆ రైతు సభలో నిజమైన రైతులు మాత్రం లేరు. సిరిసిల్ల నుండి కొంతమంది టీఆర్ఎస్ నాయకులను తీసుకొని వచ్చి నువ్వు సభ పెట్టుకొని ఇక్కడ ఏదో మాట్లాడిపోవడం కాదు. ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. మహిళా మోర్చా నుండి నీకు ఖచ్చితమైన బుద్ధి చెప్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ ఖబర్దార్, ఇంకొకసారి నీ నోరు ఇష్టమున్నట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు.